Pitapuram, Pitapuram, Pithapuram రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఈ నియోజకవర్గం గురించి చర్చలే. ఇంతలా ఈ నియోజకవర్గం ఎందుకని వార్తల్లో నిలిచింది? pawankalyan అను నేను అంటూ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి అసెంబ్లీలో అడుగు పెట్టగలరా? గత ఎన్నికల్లో గాజువాక, భీమవరంలో ఓడిపోయి గెలిచిన ఒక సీటు కూడా జారిపోయి 2024లో సత్తా చాటడానికి ఉన్న బలాన్నంతా కేంద్రీకృతం చేసుకుని విజయం సాధించి అధ్యక్ష అంటూ అసెంబ్లీలో అడుగు పెట్టాలన్న pawankalyan కోరిక నెరవేరుతుందా? పిఠాపురంలో గెలుపు కాదు కావాల్సింది, 1,00,000 ఓట్ల మెజారిటీ అంటూ pawankalyan ప్రకటన సాధ్యమేనా? అదేనండి ఉస్తాద్ భగత్ సింగ్ లో జనసేనాని డైలాగ్, గాజు గ్లాసు పగిలే కొద్దీ పదునెక్కిద్ది. మరి ఆ పదునెక్కిన గాజు పెంకితో ప్రత్యర్థుల ఎత్తులను ఎలా చిత్తు చేస్తాడో తెలుసుకుందాం. నేను Shanti, welcome to Deeksha Media.
Janasena Pawan Kalyan Pithapuram నుంచి పోటీ చేస్తున్నారు. గెలవడాలు కాదు, 1,00,000 మెజారిటీ అని చెప్పండి. 1,00,000 మెజారిటీ. గాజుకున్న లక్షణం ఏంటంటే పగిలే కొద్దీ పదునెక్కుద్ది.
ఏ రోజైతే varahi పేరు అనౌన్స్ చేశారో అప్పటి నుంచి janasena బలం బలగం రెట్టింపు అవుతూనే వస్తుంది. varahi యాత్రలో వైసీపీ పాలనను చీల్చి చెండాడిన వైనాన్ని మేము చేసిన వార్ జోన్లో varahi వీడియో ద్వారా పూర్తి స్థాయిలో వివరించాము. ఆ లింకింగ్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాం, తప్పక చూడండి. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు వారాహికి ముందు వారాహికి తరువాత అన్నట్లుగా నేటికి సాగుతున్నాయి. pawankalyan రూపంలో వచ్చిన ఈ ఉపద్రవాన్ని వైసీపీ సరిగ్గా అంచనా వేయకపోవడంతో వైజాగ్లో అలాగే ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో ఆయన్ని నిలువరించి ఆయన ఫ్లైట్లకు అనుమతులు ఇవ్వక ఇలా తప్పు మీద తప్పు చేస్తూనే ఉంది. ఇప్పుడు అలాంటి తప్పే పిఠాపురంలో చేస్తుందా? తమను ఇంతగా ఇబ్బంది పెట్టి bjpని కూటమిలో కలుపుకుని తెలుగుదేశంతో కలిసి తమకు ఛాలెంజ్ విసిరిన పవన్ కళ్యాణ్కు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడమే వైసీపీ వ్యూహంలా కనిపిస్తుంది. పిఠాపురంలో మొత్తం 3 మండలాలు, ఉప్పాడ, కొత్తపల్లి, గొల్లప్రోలు. ఆ మండలాల్లో ఓటర్లను ప్రభావితం చేసి లాభపడాలని ప్రతి మండలానికి వైసీపీ ఎమ్మెల్యేలను ఇన్ఛార్జీలను నియమించింది. దాడిశెట్టి రాజాకు కొత్తపల్లి, కురసాల కన్నబాబుకు గొల్లప్రోలు, ఉప్పాడ, పిఠాపురం టౌన్లకు ద్వారంపూడి చంద్రశేఖర్లకు ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించి వీరిపైన ప్రత్యక్ష పర్యవేక్షణ కోసం ఎంపీ మిథున్ రెడ్డిని ప్రత్యేకంగా నియమించింది. వీరితో పాటు ఇటీవల వైసీపీలో చేరిన కాపు నేత ముద్రగడను రంగంలోకి దించింది. ఎప్పుడైతే pawankalyan pitapuram నుంచి పోటీ చేస్తారని ప్రకటన చేశారో 2019లో భీమవరం గాజువాకల్లో ఓడించినట్లుగానే ఆయన్ను ఓడించడానికి ప్రణాళికలను వైసీపీ సిద్ధం చేసుకుంది. వారి ప్రధాన ధ్యేయం అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ని అడుగు పెట్టకుండా చేయడమే. అందుకే 2009లో ప్రజారాజ్యం తరపున పోటీ చేసి అదే pitapuram నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన వంగా గీతను ఎంపిక చేసుకున్నారు. కానీ దానికి కారణం కూడా లేకపోలేదు. 2009లో ఆమె ప్రత్యర్థి ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సహకరిస్తున్న వర్మే. నియోజకవర్గం మీద ఆమెకు ఉన్న పట్టును, కాపుల ఓట్లను ఈమె మాత్రమే చీల్చగలరు అని నమ్మి ఆమె కాకినాడ ఎంపీగా ఉన్నా సరే కాదనుకుని pitapuram ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్కి ప్రత్యర్థిగా వైసీపీ ఏరి కోరి నిలబెట్టింది. రాష్ట్ర రాజకీయాలతో పాటు దేశవ్యాప్తంగా అందరి చూపు pitapuram పైనే. అందుకే ప్రజాశాంతి పార్టీ కేఏ పాల్ కూడా pitapuram హ్యాష్ ట్యాగ్ మీదే ఆధారపడ్డాడు. మరి pitapuram గురించి ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుందాం. పిఠాపురంలో మొత్తం ఓటర్లు 2,36,602 మంది ఉండగా అందులో పురుషులు 1,19,192 మంది, మహిళలు 1,17,407 ఉంటే ముగ్గురు మాత్రమే థర్డ్ జెండర్ వాళ్ళు ఉన్నారు. ఇందులో కాపులు 90,000 వరకు ఉంటే బీసీలు 80,000, ఎస్సీలు 40,000 వరకు ఉన్నారు. ఇప్పటి వరకు ఉప ఎన్నికతో కలుపుకుని 16 సార్లు ఎన్నికలు జరగ్గా కాపు కులానికి చెందిన వారు 12 సార్లు, వెలమలు 2 సార్లు, బ్రాహ్మణ కులానికి చెందిన వారు ఒకసారి, క్షత్రియులు ఒకసారి గెలిచారు. పార్టీల వారీగా గెలుపును చూసుకుంటే ఇక్కడి ఓటర్లు ఎంతటి చైతన్యవంతులో ఇట్టే అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీ 5 సార్లు, తెలుగుదేశం 3 సార్లు, ప్రజా పార్టీ, ఇండిపెండెంట్లు 2 సార్లు, సిపిఐ, ప్రజారాజ్యం, bjp, వైఎస్ఆర్సీపీ పార్టీలు ఒక్కొక్కసారిగా గెలిచాయి. అంటే ఇక్కడ ప్రజలు అన్ని పార్టీలకు అవకాశాలు ఇచ్చాయి. దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు జనసేనకు కూడా pitapuram ప్రజలు పట్టం కట్టే అవకాశాలు ఎక్కువగా లేకపోలేదు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే 1962 నుంచి 78 వరకు వరుసగా 4 సార్లు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించగా వారి విజయ పరంపరకు వెన్న నాగేశ్వరరావు 1983లో, అలాగే 1985లో తెలుగుదేశం పార్టీ తరపున 2 సార్లు వరుసగా గెలిచి అడ్డుకట్ట వేశారు. అయితే 1985 నుంచి ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా వరుసగా 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన దాఖలాలు లేవు. pawankalyan కు pitapuram అనౌన్స్ చేయగానే అప్పటి వరకు సీటు ఆశించి భంగపడిన వర్మ తిరుగుబాటు ధోరణి ప్రకటించినా చంద్రబాబు రంగ ప్రవేశం చేయడంతో పవన్ కళ్యాణ్ కి పూర్తి స్థాయిలో మద్దతు పలికారు.
ఇప్పుడు వర్మ ముందు ఉన్న సవాలు ఒకటే, పవన్ కళ్యాణ్ని గెలిపించుకోవటం. అప్పుడే తనకు హామీ ఇచ్చిన mlc అలాగే మంత్రి పదవులు దక్కుతాయి. క్షత్రియ కులానికి చెందిన ఎస్వీఎస్ఎన్ వర్మ 2014లో తెలుగుదేశం సీటు ఇవ్వలేదని కినుక వహించి ఇండిపెండెంట్గా పోటీ చేసి పిఠాపురంలో తన సత్తాను చాటడంతో తెలుగుదేశం తిరిగి ఆయన్ను అక్కున చేర్చుకుంది. అయితే ఇప్పటికీ వర్మ వైసీపీతో టచ్లో ఉన్నారని, పవన్కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తారని సోషల్ మీడియాలో వస్తున్న వార్తలకు పిఠాపురం ఎన్నికల ప్రచార సభలో పవన్ కళ్యాణ్ ఫుల్ స్టాప్ పెట్టించేశారు. ఎందుకంటే సభకు ముందు జరిగిన రోడ్ షోలో పవన్ కళ్యాణ్కు ఆయన అనుచరులతో ఘన స్వాగతం పలికారు. అలాగే ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్తో నియోజకవర్గ గెలుపుపై చర్చించి ప్రణాళికలను రూపొందించుతున్నారు. 2013లోనే పవన్ కళ్యాణ్ varahi ద్వారా పిఠాపురంలో అడుగుపెట్టి స్థానిక సమస్యలపైన పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. అంటే పవన్ కళ్యాణ్ రాజకీయ వ్యూహంలో భాగంగా పిఠాపురం నుంచి పోటీ చేయాలని ముందే ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారని తెలుస్తుంది. ఆయన దృష్టి పిఠాపురం వైపు పడడానికి కారణాలు లేకపోలేదు. అవేంటో చూద్దాం. అత్యధికంగా ఉన్న కాపు ఓట్లతో పాటు బీసీ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు, స్థానిక సమస్యల పరిష్కారాల్లో జాప్యం వల్ల ప్రభుత్వంపైనున్న ప్రజా వ్యతిరేకత, సామర్లకోట నుంచి తుని వెళ్లే పిఠాపురం బ్రాంచ్ కెనాల్ నిర్వహణ లోపం వల్ల వరదలు తలెత్తి గొల్లప్రోలు మండలంలో రైతుల తీవ్ర నష్టాలు అనుభవించారు. ఏలేరు కాలువ ఆధునీకరణలో జాప్యం జరుగుతుంది. కొత్తపల్లి మండలం ఉప్పాడలో సముద్ర కోత వల్ల 15 గ్రామాల ప్రజలు ఇళ్లు కోల్పోయారు. వారందరికీ పక్కా ఇళ్లు ఇస్తామని వైసీపీ చేసిన వాగ్దానం ఇప్పటి వరకు నెరవేర్చలేదు. సరైన రోడ్లు, వసతి, ఉపాధి అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వ వైఫల్యంపై ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. ఇప్పుడు నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ varahi ద్వారా బహిరంగ సభలు పెట్టి తనను గెలిపిస్తే పిఠాపురం ఎలా అభివృద్ధి చేస్తారో వివరించి చెప్తున్నారు. ఓడిపోయినా దశాబ్ద కాలంగా ఒంటరిగా పోరాటం చేస్తున్నానని, ఇప్పటి వరకు నేను నోరు తెరిచి ఏమీ అడగలేదు, ఈ రోజు అడుగుతున్నానంటూ పిఠాపురం వాసులను, ఉప్పాడ, కొత్తపల్లి, గొల్లప్రోలు మండలాల ప్రజల్ని, 54 గ్రామాల ప్రజల్ని మీకోసం నిలబడతాను, మీ ఆశీర్వాదం ఇవ్వండి అని గెలిపించమని కోరారు. అలాగే నియోజకవర్గ ప్రజల్ని గుండెల్లో పెట్టుకుని నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్ది పిఠాపురం ఖ్యాతిని దేశవ్యాప్తం చేస్తానని పవన్ కళ్యాణ్ చేసిన ప్రకటనకు పిఠాపురం ప్రజలు స్వాగతించారు.
ఓడిపోయినా కానీ దశాబ్దం నుంచి ఒంటరి యుద్ధం చేస్తూనే ఉన్నాను. ఈ రోజున ఒకటే అడుగుతా ఉన్నా, ఇప్పుడు దాకా నేను నోరు తెరిచి ఎవరిని ఏం అడగల. 19లో కూడా నన్ను గెలిపించండి అని అడగడానికి కూడా నాకేంటో మనస్కరించలే. ఈ రోజున నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మిమ్మల్ని ఆర్థిస్తున్నాను.
రెండు చేతులు జోడించి అడుగుతున్నాను, నా pitapuram ప్రజలను అడుగుతున్నాను, ఉప్పాడ కొత్తపల్లి మండలం ప్రజలను అడుగుతున్నాను, ప్రతి మండల ప్రజల్ని, ప్రతి ఒక్కరిని, 54 గ్రామాల ప్రజల్ని పేరు పేరున అడుగుతున్నాను. కులాలకి మతాలకి అతీతంగా అందరినీ అడుగుతున్నాను. నేను మీకోసం నిలబడతాను, మీ ఆశీర్వాదాలు కావాలి, నన్ను గెలిపించండి.
అంతేకాదు, మరో అడుగు ముందుకేసి యువతకు ఉపాధి కోసం పిఠాపురంలో 20 సెక్టార్లలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తెచ్చే బాధ్యత తీసుకుంటానని ప్రకటించి పిఠాపురంలో నిరుద్యోగులు, యువకుల మనసులను దోచుకున్నారు.
2047 విజన్కి యువతకు ఉపాధి అవకాశాలు కావాలంటే మీకు స్కిల్ డెవలప్మెంట్ కావాలి. మనకి పిఠాపురంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ మీకు 20 సెక్టార్స్లో మీకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ తెచ్చే బాధ్యత, మిమ్మల్ని ఉపాధికి అర్హతలు తెచ్చే బాధ్యత నేను ప్రత్యేకించి తీసుకుంటాను.
అయితే ప్రభుత్వ పథకాలను ఓట్లుగా మలుచుకుని వంగా గీత, ముద్రగడ లాంటి కాపు నేతల సహకారంతో కాపు ఓట్లను చీల్చి పిఠాపురంలో వైసీపీ జెండా ఎగురవేయాలని వైసీపీ తహతహలాడుతూ ఇన్ఛార్జిగా ఎమ్మెల్యేలను, ఎంపీలను మోహరించి ఎప్పటికప్పుడు అక్కడ ఉన్న పరిస్థితులపై నివేదికలు తెప్పించుకుంటుంది. దీనిపై కూడా pitapuram సభలో తనదైన శైలిలో విరుచుకుపడ్డాడు. కాకినాడలో మాఫియా డాన్ దగ్గర డబ్బులు లేవంట, నన్ను ఓడించడానికి చిత్తూరు జిల్లా నుంచి మిథున్ రెడ్డి వచ్చాడు, మండలానికి ఒక నాయకుణ్ణి పెట్టారు, pawankalyan దగ్గర శక్తేముంది, పట్టుమని 25 మంది ఎంపీలు నిలబెట్టలేని పరిస్థితి, కనీసం ఇద్దరు ఎంపీలను గెలిపించుకోవడానికి తపన పడుతున్నాను, నా మీద ఎందుకని ఇంత కక్ష అంటూ మండిపడ్డాడు పవన్.
నన్ను ఓడించడానికి చిత్తూరు జిల్లా నుంచి పాపం మిథున్ రెడ్డి గారు వచ్చారు, మండలానికి ఒక నాయకుడిని పెట్టారు. అరే pawankalyan దగ్గర ఏమంత శక్తి ఉందే? ఒక్కడి మీద ఇంతమంది కక్ష కడతారా? ఒక్కడి మీద అతని దగ్గర శక్తి ఏముంది? పట్టుమని 25 మంది ఎమ్మెల్యేలను కూడా నిలబెట్టలేని పరిస్థితి. కనీసం 2 ఎంపీలని కూడా గెలుచుకోవాలని తపన పడుతున్నాడే. అతని మీద ఇంత కక్ష దేనికి? దేనికి ఇంత కక్ష? భవిష్యత్తు మనమని తెలుసు వైసీపీకి. నిలబడతాం, కొట్లాడతాం, చొక్కా పట్టుకొని ఈడుస్తాం, రాజకీయ నాయకుల్ని అకౌంటబిలిటీ తీసుకొస్తాం, జవాబుదారీతనం తీసుకొస్తాం. ఆ భయం.
అయితే పవన్ వ్యాఖ్యలతో ఆయన్ను ఓడించడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్న ప్రయత్నాలు జనసేనకు అనుకూలంగా మారే అవకాశాలు లేకపోలేదు. పవన్ కళ్యాణ్ను ఓడించడం కోసం ఎన్ని శక్తులు, ఇంతమంది పని చేయాలా అని అక్కడ ప్రజలు అనుకునే అవకాశం కూడా ఉంది. అదే జరిగితే janasena గెలుపు ఖాయమంటున్నారు రాజకీయ పరిశీలకులు. చంద్రబాబుకు కుప్పం, జగన్కు పులివెందులలాగా పవన్కు pitapuram అనే ప్రచారం జోరుగా నడుస్తుంది.
ఇక్కడ ప్రజలు అభిమానించి పవన్ని నెత్తిన పెట్టుకుంటే pitapuram అభివృద్ధి మార్గంలో వెళుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదని స్థానికులు విశ్వసిస్తున్నారు. పిఠాపురంలో జనసేనాని pawankalyan స్థానిక సమస్యలతో పాటు ఎప్పట్లాగే జగన్పై విరుచుకుపడ్డారు. pitapuram సాక్షిగా pawankalyan లేవనెత్తిన ముఖ్యమైన అంశాలు ఇవే. ఎన్నికలు పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధమని జగన్ అంటాడు. సాక్షి, భారతీ సిమెంట్ ఉన్న జగన్ పేదవాడా? 200 నుంచి 400 కోట్ల ఆస్తులు ఉన్నవారి ఎమ్మెల్యేలు పేదవాళ్ల? సజ్జల 60 నియోజకవర్గాల్లో అడ్డంగా దోచేసిన మిథున్ రెడ్డి, 20,000 కోట్లు దోచేసిన జగన్ పేదవాళ్ల? 600 కోట్ల రూపాయల సిద్ధం బోర్డులకే ఖర్చు పెట్టిన జగన్ను ఎవరైనా పేద అంటారా అంటూ పవన్ కురిపించిన ప్రశ్నల వర్షంతో పిఠాపురంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆలోచనలో పడ్డారు. వైకాపా హయాంలో కాకినాడ పోర్ట్ డ్రగ్స్, అక్రమ బియ్యం, డీజిల్ మాఫియాకు హబ్గా మారిందని, ఎన్నికల కోసం కాకినాడ పోర్టులోని కంటైనర్లలో డబ్బు దాచారన్న ప్రచారం నడుస్తుందని విమర్శించారు. జగన్ చెల్లెలు షర్మిల కూడా తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తే ఉప్పాడ తీరంలో సముద్రం కోతలా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ మీకు అండగా ఉండడానికి janasena నిలబడింది, నీతో కలిసి నడవడానికి pawankalyan సిద్ధంగా ఉన్నాడు అని pitapuram ప్రజలను ఉద్దేశించి pawankalyan అన్నారు.
షర్మిల గారు జగన్ గారి చెల్లెలు, ఆవిడ కూడా కాంగ్రెస్లో విలీనం చేసేశారు పార్టీ. janasena ఒక్కటే ఆటుపోట్లు తింటూ మనకి ఉప్పాడ సముద్రం కోతకు గురైన నిలబెట్టుకునే ఉన్నాం janasena పార్టీని. అంటే ఎందుకు ఇంత నిలబడ్డామంటే, నేను నిలబడటానికి మీ వెన్నంటే నడవడానికి నేను నిలబడే ఉన్నాను ఇక్కడ.
గత ఎన్నికల్లో గాజువాక, భీమవరంలలో ఓడిపోవడంతో ప్రజల్లో పూర్తి స్థాయిలో సానుభూతి పవనాలు ఆయనపై వీస్తున్నాయి. అలాగే pitapuram అభివృద్ధికి janasena ప్రణాళికలు ప్రజల్లోకి చొచ్చుకుపోతున్నాయి. ఈ అంశంపై janasena పార్టీ విడుదల చేసిన పోస్టర్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. 2014 లాగా ప్రతిపక్షాల వ్యూహాలకు బలవుతాడో లేక సానుభూతి ఓట్లను, తటస్థులను, బీసీ, ఎస్సీ, ఎస్టీలతో పాటు అన్ని వర్గాల ప్రజలు మనసు దోచి వైఎస్ఆర్సీపీ వ్యూహాలను చిత్తు చేస్తూ అసెంబ్లీలో pitapuram నియోజకవర్గ ఎమ్మెల్యేగా అధ్యక్ష అంటూ ప్రసంగిస్తారో లేదో చూడాలంటే మరికొద్ది కాలం వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.